అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
సోదరులారా, సోదరీమణులారా, మొహర్రం యొక్క నెలలో అత్యధికముగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పుణ్యకార్యాలు చేయమని ఆదేశించడం జరిగింది. అతి ముఖ్యంగా మొహర్రం యొక్క 10వ తారీఖు గురించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాట్లాడుతూ ఏమంటారంటే, ఏ వ్యక్తి అయితే మొహర్రం యొక్క 10వ తారీఖు తమ భార్యా బిడ్డల కోసం, తమ ఇంటి వారి కోసం మంచిగా ఆహారం తినిపించి మంచిగా వారి మీద ధనాన్ని ఖర్చు పెడతాడు. అంటే సర్వసాధారణంగా ఉత్తి రోజుల్లో ఎలాగంటే మామూలు రోజుల్లో ఒక మాదిరిగా ఖర్చు పెడతాం. కానీ మొహర్రం యొక్క 10వ రోజు ఎవరైతే తమ భార్యా బిడ్డల కోసం, తమ ఇంటి వారి కోసం విశాల దృక్పథముతో మంచిగా వారి మీద ఖర్చు పెడతారో ఆ వ్యక్తికి అల్లా తబారక్ తాలా ఆ సంవత్సరం అంతా కూడా ఆ శుభాలను, ఆ అభ్యుదయాలను, ఆ బరకతుల్ని చూపిస్తాడు అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అయితే మొహర్రం 10వ తారీఖు ఎప్పుడు వచ్చిందండి అంటే, ఈరోజు మొహర్రం 5వ తారీఖు, సోమవారం 1, మంగళవారం 2, బుధవారం 3, గురువారం 4, శుక్రవారం 5, శనివారం 6, ఆదివారం 7, సోమవారం 8, మంగళవారం 9, బుధవారం 10. అయితే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ మొహర్రం యొక్క 10వ తారీఖు గురించి మరో మాట కూడా చెప్పారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క కాలంలో యూదులు మొహర్రం యొక్క 10వ తారీఖు ఉపవాసం ఉండేవారు. ఒకరోజు ప్రవక్త వారు అడుగుతారు, మీరు ఎందుకు ఉపవాసం ఉంటున్నారు అంటే, యూదులు ఏమంటారంటే, మొహర్రం 10వ తారీఖునే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మొహర్రం 10వ తారీఖునే హజరత్ మూసా అలైహి సలాతు వస్సలాంని, వారి జాతి ప్రజలను ఫిరౌన్ యొక్క దౌర్జన్యాన్ని నుంచి అల్లా రక్షించాడు, అందుకోసమే మేము కృతజ్ఞత చెప్పడానికి ఉపవాసం ఉంటామన్నారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, మేము మీకంటే ఎక్కువ హక్కుదారులం, అందుకే మేము కూడా ఉపవాసం ఉంటామని ప్రవక్త వారు ఏమన్నారంటే, ఓ నా శిష్యులారా, మీరు మొహర్రం యొక్క 9, 10 లేదా 10, 11 రెండు ఉపవాసాలు పెట్టండి అన్నారు. అంటే ఇప్పుడు వచ్చేటువంటి మంగళ బుధ లేదా బుధ గురు 2 రోజులు ఉపవాసం ఉండడం అనేది చాలా పుణ్యకార్యం అని చెప్పి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. చాలామంది సహరీ ఇఫ్తార్ టైమింగ్స్ అడుగుతారు, ఎలాగ అఫ్రోజ్ భాయ్? నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ప్రేయర్ టైం అని ఒక యాప్ ఉంటుంది, ప్రేయర్ టైం. ఆ యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క లొకేషన్ని ఆ యొక్క యాప్లో మీరు అలౌ చేయండి. మీకు అక్కడ ఉన్న ప్రదేశంలో సహరీ ఇఫ్తార్ యొక్క టైమింగ్స్ ఆ యాప్ ద్వారా మీకు తెలుస్తాయి. ఇది ధార్మిక పండితులే చెప్పినటువంటి మాట. ఈ యాప్ ఆధారపూరితమైనది, దీన్ని నమ్మవచ్చు. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో కొన్ని వందల మందిని ఇప్పటి వరకు ఉమ్రాకి తీసుకువెళ్ళి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ముఫ్తీ ముదస్సిర్ గారి ద్వారా మాజ్ ఉమ్రా సర్వీస్తో ఆగస్టు 13వ తారీఖు మరో ఉమ్రా గ్రూప్ బయలుదేరుతుంది. మీలో ఎవరైనా ఈ ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారి నెంబర్ 8332932972, 9885678634కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.